హాయ్ అండి, నేను మీ Divya. Welcome to Divya dishes and creations. మొన్న మేము మా పిల్లలు చదువుతున్న స్కూల్కి వెళ్ళాము. వాళ్ళ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ ఉందంటే పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేశారు. ఒకసారి విజిట్ చేద్దామని వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చూస్తే అయ్యో బాబోయ్, రెండు కళ్ళు కూడా సరిపోలేదండి. అంత బాగా డెకరేట్ చేశారు వాళ్ళందరూ. నేను ఈ థీమ్ చూపిస్తున్నాను కదండి, సీ థీమ్ అనేది వాళ్ళందరూ వాళ్ళ పెయింటింగ్స్తో వాళ్ళు డెకరేట్ చేశారు. ఆ లైటింగ్ ఎఫెక్ట్కి చాలా బాగుంది. ఇక్కడేమో స్టూడెంట్స్ ఏమో వాళ్ళు ఓన్గా తయారు చేసుకున్న ప్రాజెక్ట్స్ని వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా ఎంత బాగుందంటే చాలా బాగా చెప్తున్నారు వాళ్ళు. ఈ అబ్బాయి అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇదేమో సోలార్ పార్క్ అంట, చాలా బాగుంది, చాలా బాగా తయారు చేశారు. పిల్లల టాలెంట్ని అలాగే టీచర్స్ టాలెంట్ని కూడా మెచ్చుకోవాలి, అంత బాగా చేశారండి. నేను ఎలా చెప్తున్నానని కాదు, చూస్తే తెలుస్తుంది, అంత బాగుంటుంది. ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసేసుకోండి. Bye bye.